ఏమే, నీ తెలివి తక్కువ పనులతో రోజు నాకు ఏదో ఒక చిక్కు తీసుకొస్తున్నావు.
నేనేం చేశానండి? ఎప్పుడూ నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
ఏం చేసావా? నిన్న ఎవరో మన ఇంటికొచ్చి ఇంటి తాళాలు ఫ్రీగా చేస్తానంటే నువ్వు ఏం చేసావు?
నేనేం చేశానండి? ఎలాగూ తాళాలు ఫ్రీగానే కదా అని మన ఇంటి తాళాలన్నీ కొత్తవి చేయించాను.
మనవి మాత్రమే చేయించావా?
మనవి మాత్రమే కాదండి, మన పక్కింటి లక్ష్మి వాళ్ళకి కూడా చేయించాను. తను అసలే వద్దు వద్దు అంది, కాని నేనే ఆమెని బలవంతంగా ఒప్పించాను. చూసారా నా వల్ల వాళ్ళకి ఎన్ని డబ్బులు మిగిలాయో. అయినా ఇవన్నీ మీకెవరు చెప్పారండి?
ఇంతకీ నీకు ఆ తాళాలు చేసేవాడు ఎక్కడ దొరికాడు?
వాడా, నేను పొలం దగ్గరికి వెళ్తున్నానా, వాడు ఒక ఇంటి ముందు కూర్చొని ఒక ఇంటికి తాళం తీస్తూ ఉన్నాడు. వాడి దగ్గర ఎన్ని తాళం చెవులున్నాయో అసలు. అప్పుడు నేను వాడి దగ్గరికెళ్ళి, బాబూ నీ దగ్గర ఇన్ని తాళం చెవులున్నాయేంటి అని అడిగాను. అప్పుడు వాడు,
అది అది ఇంతకీ మీరెవరు?
నేను మా పొలం దగ్గరికి వెళ్తున్నాను, మీ దగ్గర చాలా తాళం చెవులుంటే మీరు ఏదో జమీందారీ వ్యక్తిలా అనిపించారు. మా ఊళ్ళో జమీందారీ దగ్గర కూడా ఎన్ని తాళం చెవులుంటాయో అసలు. ఆయన కూడా మీలాగే ఒక తలుపు తెరవాలంటే ఎన్నో తాళం చెవులు పెడితే కాని సరైంది దొరికేది కాదు. మీరు కూడా అలాగే కదా అంది కావ్య. కావ్య మాటల్ని బట్టి కావ్య ఒట్టి అమాయకురాలని కనిపెట్టేశాడు అతను.
ఈ మహాతల్లి ఎవరో కాని నాకు బలి చిక్కింది. ఈ దెబ్బతో ఈ ఊరంతా దొంగతనం చేసి తీసుకెళ్లిపోవచ్చు. లేకపోతే ఈ పాటికి నన్ను చూసిన ఎవరైనా నాలుగు తగిలించి పోలీసులకు అప్పచెప్పేవాళ్ళు. అమ్మా, నేను మీరనుకున్నట్టుగా జమీందారిని కాదు. నేను తాళం చెవులు తయారు చేసేవాడిని. ఈ ఇంటి వ్యక్తి నాకు తాళం చెవి చేసే పని అప్పగించి వెళ్ళాడు. అందుకే నేను చేసిన తాళం చెవి పని చేస్తుందో లేదోనని చూస్తున్నాను. మీకు తెలిసిన ఎవరికైనా తాళం చెవులైనా కొత్త తాళం కావాలన్నా చెప్పండమ్మా. మిమ్మల్ని చూస్తే మంచి వాళ్ళలా ఉన్నారు. మీకైతే ఉచితంగా చేస్తాను.
ఏంటి, ఉచితంగా తాళం తయారు చేసిస్తారా? అయితే రండి రండి, మాకు ఒక తాళం చెవి చెయ్యండి.
అలాగే వస్తాను, పదండమ్మా.
అదండి, అతనెంత మంచివాడు కాకపోతే రెండు మాటలు మంచిగా మాట్లాడగానే అతను ఉచితంగా తాళాలు చేసేశాడు. ఆ పక్కింటి లక్ష్మికి మనకు ఒక్కొక్క తాళం చేపించాను.
అదే వాళ్ళ కొంప ముచ్చింది.
ఏమైందండి?
ఇంకా ఏం కావాలే? అసలు ఎవరూ లేని ఇంటి ముందు ఒకడు తాళం చెవుల గుత్తి పట్టుకొని తాళం తీయడానికి ప్రయత్నిస్తున్నాడంటే వాడు దొంగ అని చిన్న పిల్లోడు కూడా కనిపెడతాడే.
అంటే వాడు దొంగ అండి?
దొంగనా కొడుకే, పాపం ఆ లక్ష్మి ఇంటికి తాళం చేశాడా? ఇంకో డమ్మీ తాళం వాడి దగ్గర కూడా ఒకటి పెట్టుకొని నిన్న రాత్రి వాళ్ళు పాపం సినిమాకి వెళ్ళొచ్చేలోపు ఇల్లంతా గుల్ల చేసిపోయాడు. నీ తెలివి తక్కువ పని వల్ల వాళ్ళు రోడ్డున పడ్డట్టయింది. ఇంకోసారి ఇలాంటి పనులు గనక చేస్తే నేను మీ అమ్మగారింటి దగ్గర వదిలేసొస్తాను
అని గట్టిగా చెప్పాడు వేణు. రోజూ కావ్య చేసే పని వల్ల వేణుకి ఏదో ఒక రకంగా ఇబ్బందులొచ్చి పడుతూనే ఉంటాయి. వేణు ఎన్నిసార్లు చెప్పినా కావ్య మాత్రం అస్సలు మారదు. దాంతో కావ్య చేసే పనులకి విసిగిపోయి కావ్యని ఇంటి నుండి బయటికి పంపించటం మానేశాడు వేణు. ఈయన ఎప్పుడు చూసినా నన్ను తెలివిలేదు తెలివిలేదు అంటూ తిడతారు. ఈరోజు ఈయన మెచ్చుకునేలా ఏదైనా పని చేసి చూపిస్తాను అని ఆలోచిస్తుంది కావ్య. అప్పుడే ఒకతను గేదె దగ్గర పాలు పితుకుతూ ఉన్నాడు. అది చూసిన కావ్యకి ఒక ఆలోచనొచ్చింది. ఈ గేదె పాలు బాగా తెల్లగా నురగొస్తూ ఉన్నాయి. అలా ఉంటే చాలు కదా పాలు అనడానికి. అంత మాత్రం దానికి గేదెందుకు? నేనిప్పుడే పాలు తయారు చేస్తాను అనుకుంది కావ్య. అనుకున్నట్టే అప్పటికప్పుడు కొన్ని గిన్నెల్లో నీళ్లు నింపి వాటిలో సర్ఫ్ పోసి నురగ బాగా వచ్చేలా చేసింది. ఇప్పుడు తెల్ల తెల్లని చిక్కని పాలు రెడీ కదా. ఇంత మాత్రం దానికి అందరూ పాపం గేదెల్ని హింసిస్తారు. అప్పుడే వేణు ఇంటికొచ్చాడు.
ఏమే, బాగా తలనొప్పిగా ఉంది, కాస్త టీ పెట్టు.
అలాగేనండి, మీకోసం ఒక స్పెషల్ స్ట్రాంగ్ టీ పెడతాను
వామ్మో, ఇది స్పెషల్ అందంటే నాకేదో మూడిందని అర్థం. దేవుడా, నన్ను ఎలాగైనా కాపాడయ్యా
అని మనస్సులో దేవుడికి ప్రార్థిస్తూ ఉన్నాడు వేణు. ఈ పాలని అమ్మే ముందు ఇలా చాయ్ చేసి మా ఆయనకిద్దాం. ఈసారి నేను చేసిన పనికి మా ఆయన నన్ను మెచ్చుకోవాలి అని మురిసిపోతూ కావ్య ఆ సర్ఫు నీళ్లతో చాయ్ చేయడానికి రెడీ అయింది. ఆ సర్ఫు నీళ్లలో చక్కెర, టీ పొడి వేసి బాగా మరిగించింది. ఇదిగో తీసుకోండి వేడి వేడి చాయ్. వేణు ఆ చాయ్ తీసుకుని తాగాడు.
ఇదేంటే ఇలా ఉంది అంతా? ఇందులో ఏం వేశావు
అంటూ కొద్ది కొద్దిగా తాగాడు. నేనే సొంతంగా పాలు తయారు చేసి ఆ పాలతో చేసిన టీ అండి, ఎలా ఉంది అని అడిగింది కావ్య. వేణు ఒక్కసారిగా తుల్లిపడి,
ఏంటి, పాలని తయారు చేశావా? పాలని తయారు చేయడం ఏంటే?
చాలా సింపుల్ అండి. పాలెలా ఉంటాయి? తెల్లగా, పైన నురగలు కదా, అదే నేను చేశాను. ఇంట్లో సర్ఫ్ ఉంది కదా, ఆ సర్ఫ్ నీళ్లలో కలిపి పాలలాగా తయారు చేశాను అంటూ చెప్పింది. అది విన్న వేణు ఒక్కసారిగా షాక్ అయ్యాడు.
ఏంటి నువ్వు చెప్పేది? ఇప్పుడు ఇవి సర్ఫు నీళ్ళా?
అవునండి, ఎందుకు అంత బాగా లేదా టీ?
ఒసేయ్ ఒసేయ్, నన్ను చంపడానికి ఏదైనా ప్లాన్ చేసావానే నువ్వు? నాకెక్కడ దొరికావే నువ్వు?
అని పరుగెత్తి బయట వాంతి చేసుకున్నాడు వేణు. అయ్యయ్యో, ఏమైందండి? టీ బాగోలేదా?
ఏమే, నీకసలు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయే? ఎవడైనా సర్ఫు నీళ్ళని పాలు అని అనుకుంటారానే? కొంపతీసి ఇవి పాలని ఇంకా ఎవరికైనా పోసావా?
అబ్బే లేదండి, ఫస్ట్ మీకే వాటితో చాయ్ చేసి ఇచ్చాను.
బతికించావు, ఇంకా నయం. అవి కూడా ఏ తలకి మాసిన వాడికో పోసావనుకో, వాడింకా అంతే.
కాదండి, ఆ పాలకి నేను చేసిన పాలకి పెద్ద తేడా ఏముంది చెప్పండి? రెండు తెల్లగానే ఉన్నాయి కదా అని చాలా అమాయకంగా అడిగింది కావ్య. ఆ మాటలకి వేణుకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు.
నీకెలా చెప్పాలి? తెల్లగా ఉన్నవన్నీ పాలు కాదు. నిన్ను బయటకి పంపితే బయట వాళ్ళకి సమస్య, లేదు ఇంట్లోనే ఉంచితే నాకు సమస్య. నిన్నింకెలా భరించటం
అంటూ కావ్యని తిట్టాడు. వేణు ఎప్పుడూ కూడా అంతలా కావ్యని తిట్టలేదు. దాంతో కావ్య చాలా బాధపడుతుంది. అది చూసిన వేణుకి కావ్యని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు.
అరే కావ్య, ఏడవకు. అయినా నువ్వు కావాలని చేస్తావా చెప్పు? అది నీ అమాయకత్వం. రేపటి నుండి ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెయ్యి. లేదంటే ఏ పని చేసే ముందైనా నాకు చెప్పి చెయ్యి
అన్నాడు వేణు. అప్పుడు కావ్య మెల్లిగా, అలాగేనండి, కాని మీ దగ్గర ఒకటి దాచాను.
ఇంకానా?
ఇది చెప్తే ఖచ్చితంగా నన్ను పొగుడుతారు. పొద్దునొకతను రెండు తలల పాము తెచ్చాడు. అది ఇంట్లో పెట్టి పూజిస్తే చాలా డబ్బొస్తుందంట. కాని ముందుగా మన దగ్గరున్న డబ్బంతా అతనికి ఇస్తే దానికి పూజ చేసి మనకిస్తానన్నాడు అంటూ చెప్పింది. వేణు ఒక్కసారిగా గుండె మీద చెయ్యి పెట్టుకుని,
అయితే నువ్వేం చేశావు?
మీరు బీరువాలో దాచిన డబ్బు నగలు అన్నీ ఇచ్చేశాను. పొద్దుననగా ఇచ్చాను, సాయంత్రం తెస్తానన్నాడు, కాని ఇంకా రాలేదు అంటూ చెప్పింది. అంతే, వేణు ఒక్కసారి అలాగే కరుచుకుపోయి
ఇంకెక్కడ వస్తాడే వాడు? ఇన్ని రోజులు నేను కూడబెట్టిందంతా వాడికి తగిలేశావా?
అంటూ తల పట్టుకుని కూర్చున్నాడు. దానయ్య సంతోషపడుతూ వీధిలోని ఒక చెట్టుకు పూసిన రెండు పూలని కోసుకొని,
తిండిబోతు కూతురు కావేరి నా దగ్గర లేకపోయేసరికి అదృష్టదేవత నా వెంటే ఉంది. నాకు కావలసిన రెండు పూల కోసం ఇలా వీధిలోకి రాగానే అలా కనిపించాయి. నేను మనసారా సంతోషపడుతూ చెట్టు బాధపడకుండా ఆ రెండు పూలని కోసుకున్నాను. ఇక ఇంటికి వెళ్ళి పూజ చేసుకోవాలి.
అని అనుకొని ఆ చెట్టు దగ్గర నుండి బయలుదేరిన దానయ్య తన ఇంట్లోని గోడకున్న తన తండ్రి గోపయ్య, తాత పాపయ్యల ఫోటో దగ్గరికి వస్తాడు. ఆ పూలని వాళ్ల ముందు పెడతాడు. తరువాత వాళ్ళని చూస్తూ భక్తితో దండం పెడుతూ,
తాతగారు పాపయ్యకి, తండ్రిగారు గోపయ్యకి నా నమస్కారాలు. వారసత్వంగా తమరు నాకు అప్పగించిన మనింటి పిసినారితనాన్ని నేను కాపాడుతున్నాను. ఇక మీదట కూడా కాపాడుతానని మీకు మాటిస్తున్నాను. పైలోకం నుండే నన్ను చూస్తూ ఆనందంగా ఆశీర్వదించండి. పాస్పోర్ట్ వీసా లేదు కదా, నా ముందుకు రాకండి. ఇక ఉంటాను.
అని చెప్పి ఫోటోల ముందు పెట్టిన పూలని తీసుకుని వంటగదిలో ఉన్న నీళ్ల కుండలో వేస్తాడు.
రేపటికి పెద్దల ముందు పెట్టడానికి పూలు దొరక్కపోతే పనికొస్తాయి
అనుకుని ఒక గిన్నె తీసుకున్నాడు.
ఇంట్లో పెద్దల పూజ అయిపోయింది. ఇప్పుడు కడుపుకు పూజ చేసే కార్యక్రమం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మొదలెట్టాలి
అనుకుని గిన్నె తీసుకుని హాల్లోకొస్తాడు. అక్కడున్న టేబుల్ మీద పెట్టిన సెల్ ఫోన్ మోగుతూ ఉంది. ఆ సెల్ ఫోన్ చూసి,
ఎప్పుడూ లేనిది ఈరోజు ఇన్నిసార్లు మోగుతుందంటే టౌన్లో ఉన్న మా అక్క అపర్ణ నా తిండిబోతు కూతురుకు వంట చేసి పెట్టలేక అలసిపోయి తీసుకెళ్ళమని చెప్పడానికి చేస్తూ ఉంటుంది. నేను ఫోన్ ఎత్తను కదా
అనుకుని పక్కింటి పార్వతి దగ్గరికొస్తాడు.
అమ్మా పార్వతమ్మా
అని పిలుస్తుండగా ఆ ఇంట్లో ఉన్న పార్వతి భర్త రాజయ్య పిసినారి దానయ్య గొంతు గుర్తుపట్టి,
ఈ ముష్టి వాళ్లకు అప్పుడే తెల్లారింది. ఇంట్లో పార్వతమ్మ లేదు, పని మీద బయటికెళ్ళింది, సాయంత్రం వరకు రాదు. నీ ముష్టి ప్రోగ్రాంని మరొక ఇంటి దగ్గర పెట్టుకో. అయ్యో అయ్యో రాజయ్య, నేను ముష్టివాణ్ణి కాదయ్యా, పక్కింటి దానయ్యని. వెనక ముందు చూసి అనాలి కదా
అని అనగానే ఇంట్లో ఉన్న రాజయ్య తనలో తాను
అయితే నేను కరెక్టుగానే అన్నాను
అనుకుని పైకి మాత్రం కంగారు పడుతూ బయటకొచ్చి,
అరెరే నువ్వా దానయ్యా? అమ్మా పార్వతమ్మా అని అరిచేసరికి ముష్టివాడనుకున్నాను. నువ్వెప్పుడింటికి వచ్చినా చెల్లెమ్మా, మా పార్వతి చెల్లెమ్మా అని పిలుస్తావు కదా, అందుకే నువ్వని పోల్చుకోలేకపోయాను
అని చెప్తూ ఉండగా పార్వతి ఇంట్లో నుండి వాళ్ళ దగ్గరికొచ్చింది. ఆయన ముష్టివాడన్నందుకు బాధపడకండన్నయ్యా.
భలే దానివి చెల్లెమ్మా, తిండి పెట్టే యజమాని మీద కుక్క అలుగుతుందా? నువ్వు కుక్కవని ఒప్పుకుంటున్నావు, సంతోషం. కాని ఏ కుక్కో చెప్పలేదు. విశ్వాసం ఉన్న కుక్కవా లేని కుక్కవా?
ఆ రెండూ కాదు బావగారు, పిసినారి కుక్కని. మొత్తం మీద నిజాన్ని ఒప్పుకున్నావు. ఇంతకీ దేనికోసం వచ్చావు? ఇంట్లో పచ్చడి మాత్రమే ఉంది, బియ్యం నిండుకున్నాయి. ఇప్పుడా కిట్టయ్య కొట్టు దగ్గరికి వెళ్లే ఓపిక లేదు చెల్లెమ్మా. అందుకని రాత్రి మిగిలిన అన్నం కాకుండా వేడి వేడిగా ఇంత అన్నం పెట్టిస్తే ఈ పూట అలా గడిచిపోతుందని అంటావు. బావగారికి చమత్కారాలెక్కువే
అంటూ గిన్నెని పార్వతికిస్తాడు దానయ్య. పార్వతి లోపలికి వెళ్ళిపోతుంది. దానయ్య రాజయ్య మాట్లాడుకుంటూ ఉండగా వేడివేడిగా పొగలు కక్కుతున్న అన్నాన్ని గిన్నె నిండా పెట్టుకుని దానయ్య దగ్గరికి వచ్చింది. అది చూసి దానయ్య సంతోషిస్తూ
చెల్లెమ్మా, అసలు నీ పేరు అన్నపూర్ణమ్మ అని పెట్టాలి తల్లి
అని చెప్పి ఆ గిన్నె తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇంట్లో పచ్చడి ఉండదు, పాడు ఉండదు. ఇప్పుడు మనం పెట్టించిన అన్నం పట్టుకుని పచ్చడి కోసం మరొకింటికి వెళ్తాడు. పచ్చడి అడుగుతాడు. బలి పిసినారోడు
అనుకుని ఇంట్లోకి వెళ్ళిపోతారు. వేడివేడిగా ఉన్న అన్నం గిన్నెని పట్టుకుని ఎదురింటి యశోదమ్మ దగ్గరికి వెళ్తాడు దానయ్య.
యశోదమ్మ గారు ఉన్నారా తల్లి?
అని అంటూ ఉండగా యశోదమ్మ పచ్చడి సీసా పట్టుకుని వచ్చింది.
అదేంటి తల్లి, నేను పచ్చడి కోసం వస్తున్నానని నీకు ముందే తెలిసిందా?
వేడివేడిగా ఉన్న అన్నం గిన్నె పట్టుకుని రావటం నేను కిటికీలో నుండి చూశానులే దానయ్య. నువ్వు ఖచ్చితంగా పచ్చడి కోసం వచ్చుంటావని అర్థం చేసుకున్నాను. ఆవకాయ పచ్చడి తెచ్చాను.
ఆవకాయ పచ్చడి, అరటికాయ పచ్చడి కాకుండా చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, చేపల వేపుడు, చేపల పులుసు ఇలాంటివి ఇవ్వచ్చు కదా అమ్మగారు.
అవి చేసినప్పుడు ఇస్తాన్లే, ఇంక వెళ్ళు అని యశోదమ్మ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే దానయ్య బ్రతిమాలుతూ,
అయ్యో తల్లి, ఏదో బుద్ధి గడ్డి తిని అలా అన్నాను. ఆ పచ్చడి వెయ్యండి
అని చెప్పగానే యశోదమ్మ పచ్చడి సీసా ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దానయ్య సంతోషపడుతూ ఇంటికొస్తాడు. అప్పటికే ఆ ఇంట్లో తన తిండిబోతు కూతురు కావేరిని తీసుకుని వచ్చిన అపర్ణ ఉంటుంది. తండ్రి దానయ్య చేతిలో పచ్చడితో అన్నం గిన్నెని చూసి, వారే వా, వేడివేడి అన్నంలో ఆవకాయ బావుంటుంది నాన్న, నేను తింటాను అని చెప్పి దానయ్య దగ్గరి నుండి గిన్నె తీసుకొని ఒక దగ్గర కూర్చొని గబగబా తింటూ ఉంది. ఏ రప్పీసినారి తమ్ముడు, ఎన్నిసార్లు ఫోన్ చెయ్యాలరా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తవు, ఫోన్ మాట్లాడవు.
ఏం మాట్లాడాలక్కా, ఎప్పుడూ ఇన్నిసార్లు ఫోన్ చేయని దానివి ఈ రోజు అన్నిసార్లు చేస్తున్నావంటే ఎందుకు చేస్తున్నావో ఆ మాత్రం నాకు అర్థం కాదా చెప్పక్క?
అంటే నేను నీ కూతురు తిండిని భరించలేకపోతున్నాను, వచ్చి తీసుకెళ్లరా అని చెప్తానని నువ్వు ముందే పసిగట్టావా తమ్ముడు?
అవునక్కా, మరి నా కూతురు తిండి అలా ఉంటుంది.
నువ్వేమో పరమ పిసినారివి, నీ కూతురు పరమ తిండిబోతు. సరిపోయిందిరా. ఆయన నాకెందుకొచ్చిన తంట? నీ కూతుర్ని నీకప్పగిస్తున్నాను, ఇక నేను వెళ్తున్నాను
వెళ్తున్నానని ఐదు వేల రూపాయలు ఇవ్వకుండా చెప్పొద్దక్కా, ప్రయాణం కుశలంగా సాగదు
అని చెప్పగానే అపర్ణ తిట్టుకుంటూ తన దగ్గరున్న డబ్బును ఇచ్చింది. ఆ డబ్బు చూసి దానయ్య సంతోషిస్తూ,
ఈ తమ్ముడిని చూడ్డానికి అప్పుడప్పుడు వస్తుండక్కా.
నీ కూతురికి పెళ్లి చేస్తున్నానని చెప్పు తమ్ముడు, అప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుండి అపర్ణ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు నన్ను నా తిండిపోతు కూతురు నుండి ఎవరు కాపాడతారు
అని అనుకుంటూ ఉండగా కావేరి ఖాళీ గిన్నె పట్టుకుని దానయ్య దగ్గరికొచ్చింది. నాన్న, నాకు మరింతగా వేడివేడి అన్నం, ఆవకాయ పచ్చడి కావాలి. రెండు కలుపుకొని తింటుంటే ఉమ్ భలే రుచిగా ఉంది నాన్న. వెళ్ళు వెళ్ళు నాన్న, వంటగదిలోకి వెళ్ళి నాకు మరింత అన్నం తీసుకునిరా.
అయ్యో నా తిండిపోతు కూతురా, ఇంట్లో సరుకులు నిండుకున్నాయి, కొనడానికి డబ్బులు నిండుకున్నాయి. వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఏదో ఒక విధంగా నేను పొట్ట నింపుకుంటున్నాను.
ఇప్పుడు నేనొచ్చాను కాబట్టి నా ఆకలి తీర్చే బాధ్యత తీసుకో నాన్న.
నువ్వు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటే సరిపోయేది కదా, ఎందుకు మళ్ళీ నా దగ్గరికి వచ్చావు? టీవీ నడుస్తూ ఉంటుంది, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, బావిలోని నీళ్లు అయిపోతూ ఉంటాయి, కరెంటు బిల్లు పెరుగుతుంది.
బావి నీళ్ల గురించి, పెరిగే కరెంటు బిల్లు గురించి నాకెందుకు నాన్న? నాకు ఆకలిగా ఉంది, వెళ్ళి వంట చేయి నాన్న
చెప్పాను కదా తల్లి, సరుకులు నిండుకున్నాయి, కావాలంటే వెళ్ళి వంటగది చూడు
అని చెప్పగానే కావేరి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి కిచెన్లోకొస్తుంది. ఖాళీగా ఉన్న డబ్బాలతో పాటు తాళం వేసి ఉన్న ఒక గది కనబడింది. నాన్నా, కిచెన్లోకి రా అని చెప్పగానే దానయ్య కిచెన్లోకొస్తాడు. కావేరి తాళం వేసిన గదిని చూపిస్తూ ఆ గది గురించి అడుగుతుంది.
ఆ గదిలో పనికిరాని పాత సామాన్లు పెట్టి తాళం వేశాను తల్లి. అయినా నీకు ఆ గది గురించెందుకు? పద, హాల్లో కూర్చో, నేను వెళ్ళి అన్నం కూరలు తీసుకొస్తాను.
సరే నాన్నా అని చెప్పగానే ఇద్దరూ హాల్లోకొస్తారు. దానయ్య గిన్నె పట్టుకొని అన్నం కూరల కోసం వెళ్తాడు. ఇంట్లో కూర్చున్న కావేరికి తాళం వేసిన గదిలో ఏమున్నాయో తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది. సుత్త తీసుకొని ఆ గది దగ్గరికొచ్చి తాళం పగులగొట్టింది.
ఆ గదిలోకి వచ్చింది. పెద్ద పెద్ద కుండలున్నాయి. ఒక కుండలో బియ్యం, మరొక కుండలో పప్పు, ఇంకొక కుండలో కారం పొడి, వేరొక కుండలో పంచదార, ఇంకొక కుండ నిండా పచ్చడి, ఇలా అన్ని రకాల సరుకులు ఉంటాయి. మా నాన్న పరమ పిసినారి అంటే ఏమో అనుకున్నా. నా తిండిపోతుతనం గురించి తెలిసి వీటిని పొదుపు చేసి పెట్టాడు. ఇంకా ఆలస్యం ఎందుకు? కావేరి బయటకొచ్చి కట్టెల పొయ్యి మీద పెద్ద గిన్నె పెట్టి అన్నం వండుకుంటుంది. తరువాత పప్పు వండుకుంటుంది. అక్కడ పిసినారి దానయ్య ఇంటింటికి వెళ్లి భిక్షాటన చేస్తుంటాడు. ఇక్కడ కావేరి వండిన వంటల్ని ముందు పెట్టుకుని కుంభకర్ణుడి చెల్లిలా తినటం మొదలెడుతుంది. కొంత సమయం తరువాత పిసినారి దానయ్య ఇంటికొచ్చి తిండిపోతు కూతురు చేసిన పని గురించి తెలుసుకుని ఏడుస్తుంటాడు. కావేరి సంతోషంగా తింటూ ఉంటుంది.